హాయ్ హలో అండి, welcome back to our channel. It's me Dilli Shanti. A festival అయినా మనకి ఫస్ట్ గుర్తొచ్చేది సేమియా. ఏ ఫంక్షన్ అయినా ఏ వెకేషన్ అయినా నోరు తీపి చేసుకోవాలంటే మనకు సేమియా Payasam. అటువంటి సేమియాని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. ఇదైతే నేను డిఫరెంట్గా ఈజీగా చాలా టేస్ట్ వచ్చేలాగా చేసి చూపిస్తానండి. నేను ఇక్కడ 1 లీటర్ మిల్క్ తీసుకున్నాను. కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం, కొద్దిగా పిస్తా, కొద్దిగా కిస్మిస్, అలాగే ఒక హాఫ్ కేజీ బూరుగుపల్లి bellam తీసుకున్నానండి. పక్కన ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 గ్లాస్ వాటర్ వేసి ఇవి మరుగుతూ ఉండగా 1 కప్పు సేమియాలు తీసుకోవాలండి. అలాగే హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. పక్కన కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఈ సేమియాల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని వేయించుకోవాలండి. అలాగే స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోతాయి. అలానే సగ్గుబియ్యం ఈ మరుగుతున్న వాటర్లో వేసేసి జస్ట్ 2 మినిట్స్ అయితే కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత ఈ సేమియాలను కూడా ఇందులో వేసేసి ఒక్క 2 మినిట్స్ ఇవి కూడా కుక్ అయిపోయిన తర్వాత పక్కన ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసి 1 కప్పు bellam తీసుకున్నానండి. ఈ bellam బాగా మెల్ట్ అయ్యే వరకు కూడా దీన్ని తిప్పుతూ ఉండాలండి. అడుగు భాగాన ఇసుక గడ్డి లాంటిది ఉంటుంది, తప్పకుండా దీన్ని ఫిల్టర్ చేసి వేసుకోవాలండి. సేమియాలు అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయండి. అలాగే మరిగిపోయిన పాలని ఇందులో వేసేసుకోవాలండి. చాలా టేస్టీ అండ్ easy process అండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. అలానే ఇక్కడ నేను 3 ఇలాచీ తీసుకున్నాను. పక్కన ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ముందుగా మనం రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలాచీ కూడా పాలలో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని లైట్గా వేయించుకోవాలండి. చాలా సింపుల్ అండ్ easy process అండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ఇది ట్రై చేసుకుని తీరాల్సిందేనండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టేయండి. మాకు కూడా సపోర్ట్ చేయండి. అలానే హెల్తీగా ఈజీగా ఎలా చేసుకోవాలో తెలియకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేము ఈజీగా చేసి పెట్టేస్తామండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye bye, see you. Thanks for watching అండి.